హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి RK Lalli vlogs in Telugu. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుందన్నమాట. పాప ఇప్పుడే వచ్చింది. అయితే మార్నింగ్ నాకు వెళ్ళేటప్పుడు నాకు బ్రాస్లెట్ కావాలి అని అడిగింది. అయితే నిన్న Dmartలో ఒక బ్రాస్లెట్ తీసుకున్నాం.
ఏది?
అయితే దానికి సెట్ కాలేదన్నమాట, పెద్దదైంది. మార్నింగ్ నుండి అడుగుతానే ఉంది. మార్నింగ్ చేస్తానమ్మా అని చెప్పాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి నాకు కావాల్సింది అని అడిగింది అనమాట. అయితే ఇప్పుడు తనకి ఇస్తాను చూడండి, తన రియాక్షన్ ఎలా ఉంటుందో. ఏం చెప్పు,
నాకు కావాలి.
ఏం కావాలి?
హైవాను హైవాను
చేయలేదు నేను, చేయలా.
వెళ్ళిపోను.
ఎక్కడికి వెళ్తా? ఇదిగో చూపిత్తలే. ఇంకో
అంటే చిన్న వచ్చేసా.
నీ చెయ్యి చిన్నగానే ఉంది కదా, అందుకే చిన్నది చేశాను. వద్దా? కావాలా వద్దా?
కావాలి.
బాగుందా? అంతే, అట్లా లూజ్గా ఉంటుంది, టైట్గా లేకుండా చక్కగా లూజ్గా ఉంటుందని ఇట్లా చేశానమ్మా. ఏది ఏది ఒకసారి హ్యాపీయా? హ్యాపీయా? ఏది తీస్తా.
ఇది
ఇది ఫోటో తీసుకుందామా? బాగుందా నీకు? నచ్చిందా? ఉండు, నచ్చిందా నీకు?
ఈ బట్టల పైన వచ్చింది.
బటర్ఫ్లై కాదు, స్టార్. ఇది బటర్ఫ్లై, అవును బటర్ఫ్లై. ఇది స్టార్ కదా. ఏం చెప్పారు స్కూల్లో? ఏం చెప్పలేదు. ఎక్కడికి వెళ్తావు? ఇప్పుడైనా వచ్చింది నువ్వు? వద్దు ఇప్పుడు, తర్వాత వెళ్దు కానీ, ఏం తినేసి వెళ్దు కానీ.
వద్దు ప్లీజ్ అమ్మ, మళ్ళీ వస్తా.
అష్కా, నిన్న Dmartలో నువ్వేం కొనుక్కున్నావు?
ఇది కారు బాటిల్
ఏ చూపి.
క్లే. అమ్మ, బాత్రూంలో క్లే పడిపోయిందంట.
పడేసావా?
నేను పడేలా, దాషక్ పడిపోయిందంట.
ఈ బాటిల్ నాకు నచ్చిందండి, అందుకనేసి తీసుకున్నాను. హాఫ్ లీటర్ కూడా ఉంటుందో లేదో కానీ ఇది ఇట్లా సబ్జా వాటర్ వేసుకుంటా తీసుకున్నాను అనమాట. అయితే ఈ బాటిల్తో నేను తాగకూడదంట, తనే తాగాలంట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ ఒకటి తీసుకున్నాము. నిన్న వెళ్ళేటప్పుడే పాత బాటిల్ ఉంటే అది పడేసేసారు, ఇరిగిపోయింది. అందుకనేసి మళ్ళీ ఈ బాటిల్ తీసుకున్నాం అనమాట. ఇట్లా మళ్ళీ ఈ చిన్న కారు ఒకటి తీసుకుంది. ఎన్ని బొమ్మలు కొంటుందో లెక్కలేదన్నమాట. అయితే బ్రాస్లెట్ అని చెప్పాను కదా, ఆ బ్రాస్లెట్ ఏంటో చూపిస్తానండి. ఇక్కడే ఎక్కడో పెట్టేసాము ఆ బ్రాస్లెట్ మార్నింగు. అంటే నా చేతికి కూడా సరిపోలేదు అనేసి.
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇక అది కాదమ్మా, Dmart నుండి తెచ్చామే మనం. అది ఎక్కడుంది, ఎక్కడ పెట్టాము?
అమ్మ బ్లెస్ చేయాలి
వద్దన్నాను కదా, వద్దు, ఆడుకొని రావద్దు, ఏమీ రావద్దు.
ప్లీజ్. మళ్ళీ ఆడుకొని వచ్చేస్తా.
ఏది ఎక్కడుందమ్మా బ్రాస్లెట్? ఏది?
నేను పడుకో.
ఎందులో వేసావు? ఎందులో వేసావు చెప్పు. లేదా ఇక్కడ? ఇదిగోండి, ఇదే అన్నమాట బ్రాస్లెట్. ఒక చోట పెట్టి ఇంకొక చోట ఎత్తుకుతున్నాను. అయితే ఈ బాల్స్ చూసారా ఎంత బాగున్నాయో. అయితే యాష్కాకి లూజ్ అయిపోయింది, అందుకనేసి పెట్టలేదన్నమాట. పెడితే చాలా టైట్గా అయిపోయింది, అందుకనేసి తీసేసాను ఈ బ్రాస్లెట్. కొంచెం భలే ఉంది కదా ఈ బ్రాస్లెట్, నాకైతే చాలా నచ్చింది ఈ బ్రాస్లెట్ అయితే.
అమ్మ
అయితే ఈ షింక్లో అంట్లు ఇట్లాగే ఉన్నాయి, మార్నింగ్ నుండి తోమలేదన్నమాట. అయితే మాది ట్యాంక్ ప్రాబ్లం వచ్చిందనేసి తోమలేదండి. ఇట్లా బకెట్లో వాటర్, టబ్బుల్లో వాటర్ పట్టుకొని ఇట్లా వాడుకున్నాము నిన్నంతా కూడా, ఈరోజు కూడా. ఇప్పుడు అవంతా క్లీన్ చేయాలి మొత్తం కూడాను. అన్నీ నిన్న పర్పులే తీసుకున్నాం కదా, మొత్తం అన్నీ అయ్యాయి కలర్లు.
నేను చూపిన
ఆగు, ఫోటో తెస్తున్నా, ఫోటో తెస్తున్నా, ఫోటో తెస్తున్నా ఉండు.
చూస్తున్నారు. పక్కన ఉండి చూస్తా.
ఈ బ్రాస్లెట్ నా హ్యాండ్కి ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. చాన్నాళ్ళు అయిపోతుంది నేను బ్రాస్లెట్ పెట్టుకోవడం మానేసి, మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నాను. ఒకసారి ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? నచ్చినాయా?
అక్కడ అలాంటివన్నీ
బాటిలా?
అది కాదు, అలాంటివన్నీ.
సచ్చిపోద్ది, సచ్చిద్దే కోడి పిల్ల, తప్పు.
మా అక్క
ఓయ్ చచ్చిపోద్దే తల్లో, అది వణికిపోతుంది చిన్నోడా.
ఈసారి ఈ కోడిపిల్ల చచ్చిపోయింది,
అలా చేయకూడదు నానా,
చేతే చచ్చిపోయింది.
చేయకూడదు అట్లా.
మూసేసారు బ్లెస్ చేయాలి. మా డాడీ కూడా మూసాడు కోడిపిల్ల.
ఇప్పుడు వీడియో చూశారు కదా, ఆ కోడి పిల్ల కోసమే రోజు వెళ్ళిపోతుంది. ఒక 3 డేస్ నుండి అయితే వెళ్ళిపోతుంది అనమాట. దాన్ని తీసుకొని కిందకు వచ్చేసింది వాళ్ళ అమ్మ లేదని. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి రచ్చ రచ్చ చేస్తున్నారు. మంచం ఎక్కిస్తానంటే నేను ఊరుకోలేదని బయటకు తీసుకెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు దాంతో ఎన్ని తలనొప్పులు మరి చూడాలి ఇక వాళ్ళతో. బియ్యం వేద్దాం ఉండు.
నాకు
తింటుంది చూడది.
యాస్కా బియ్యం తిన్నింది, యాస్కా బియ్యం తిన్నింది. మా బియ్యంతో తిండిద్ది. మా పేపర్ తీసావే.
పేపర్ ఎందుకమ్మా?
మరి దీన్ని
చచ్చిపోద్ది బ్లెస్సీ, చచ్చిపోద్ది. పెట్టాలా పెట్టు.
దీంట్లో దీంట్లో.
దానిలో ఉంటుందా? కూర్చోండి అయితే, ఆడుకోండి. దీనికోసమే నువ్వు వెళ్ళిపోతున్నావు ఈ కోడిపిల్ల కోసం. మీ డోర్ వేసి వచ్చావా? వాళ్ళు మీ డోర్ వేసి వచ్చావా? వాళ్ళ డోర్ వేసి వచ్చావా?
వేసాను. గేట్ వేసావు?
ఆడుకోండి.
గేటు గేట్ వచ్చిందంట.
గేటా?
గేట్ వచ్చేసిందంట.
ఏ గేట్ వచ్చింది? ఎక్కడా?
అక్కడ ఏంటి కదా,
మీ ఇంటిదా? డోర్దా?
అదిగో అదిగో మా ఇంటి
ఆహా. మీ అమ్మేది
అక్కడ ఉంది. కూరగాయలు కొడుతుంది అక్కడ.
కూరగాయలు కోస్తుందా?
అమ్మా ఇంకో కూరగాయలు తీసుకురా. లేదమ్మా.
ఇందాకడ షింక్లో అంట్లు ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా క్లీన్ చేస్తాను. మా అమ్మ పైనుంచి క్లీన్ చేసుకొస్తుంది అనమాట. అయితే చాలా డస్ట్ పడింది, సిమెంట్ వర్క్ చేశారు కదా నిన్న, ఆ డస్ట్ అంతా పడింది. అది కూడా ఇప్పుడు క్లీన్ చేస్తాము ఈ గ్యాప్లోనే, చూపిస్తాను మీకు. ఇదంతా చూసారా, క్లీన్ చేస్తాం. నేను ఇంకా ఇల్లు ఊడ్చుకోవాలన్నమాట. షింక్లో అన్నీ క్లీన్ చేస్తాను. షింక్ ఒకటి కడగాలి, ఈ డస్ట్ ఒకటి బయట వేసేయాలన్నమాట. వేసి కౌంటర్ అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇందాక షింక్ క్లీన్ చేయాలి, ఇల్లు ఊడవాలని చెప్పాను కదా, ఇల్లు కూడా ఊడ్చేసాను, షింక్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. అయితే ఇప్పుడు టాస్క్ ఏంటంటే, లాస్ట్ వీడియోలో నేను బట్టలు క్లీన్ చేయాలని చెప్పాను కదా, I mean మడత పెట్టాలని. ఆ మడత పెట్టేది ఇప్పుడు మడత పెడతాను. ఇప్పుడు కొంచెం గ్యాప్ దొరికింది, అందుకనేసి మడత పెడతాను అనమాట. ఇప్పుడు ఇందాకడ బట్టలన్నీ మడతేయాలని చెప్పాను కదా మీకు, ఆల్మోస్ట్ బట్టలన్నీ మడత పెట్టేసేసానండి మొత్తం కూడా. నేను పావుతక్కువ 7ంటికి స్టార్ట్ చేస్తే ఇప్పుడు పావుతక్కువ 8 అయింది. గంట అయితే పట్టింది నాకు ఈ బట్టలన్నీ మడతేయటానికి కూడా. మొత్తం మడతేసేసాను. యాష్కా కూడా తినేసేసి పడుకుందనమాట. పడుకుంది, మళ్ళీ లేసిద్ది, స్నానం చేయించలేదు, అన్నం తినేసి పడుకుంది, మళ్ళీ లేసిద్ది. అప్పుడు లేచిన తర్వాత మళ్ళీ ఒక ముద్ద పెడితే పడుకుని పోతుంది. నేను మడత పెట్టిన బట్టలన్నీ ఇప్పుడు చూద్దురు కానీ చూడండి. ఇదిగోండి, ఇవన్నీ మడత పెట్టిన బట్టలే. ఇక్కడ నుంచి మొత్తం అంతా ఈ చైర్లో కూడా పెట్టాను అనమాట. ఇప్పుడే మా వారు వచ్చారు. మా వారు వచ్చి నీళ్ళు పెట్టుకున్నారు ఆయన. నేనేమో ఇంకా పప్పు కడగాలి. యాష్కాకి పాలు పట్టిద్దామని పాలు కాసి పెట్టాను, తాగలేదు. ఇప్పుడేమో ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఈ మినపగుళ్ళు కడిగి ఇడ్లీకి అయితే వేయాలన్నమాట. ఇడ్లీకి వేయాలి. టైం చూస్తేనేమో 8:30 అవుతుంది. వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడటానికి ట్రై చేయండి. నా వ్లాగ్స్ అన్నీ కూడా ఇంట్లోనే ఉంటాయండి, డైలీ వ్లాగ్సే. జనరల్గా బయటికి వెళ్తే పెడతాను, లేదంటే కనుక ఇంట్లో ఉన్న వ్లాగ్సే కంటిన్యూ చేస్తానన్నమాట. ఓకే అండి, మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఒక మంచి వీడియోతో. Bye bye.